హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక breaking news update అయితే రావడం జరిగిందండి. అది కూడా ఈ 6 రాష్ట్రాల్లో ఈవీఎంల రీవెరిఫికేషన్ఈసీ గ్రీన్ సిగ్నల్ అంటూ ఇప్పుడే మనకు ఒక breaking news update అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక లోక్సభ ఎన్నికల సందర్భంగా 6 రాష్ట్రాల్లోని 8 స్థానాల్లో ఈవీఎంలు చెడిపోయాయని ఫిర్యాదులు అందడంతో ఎన్నికల సంఘం విచారణకు ఆదేశించింది. హర్యానాలోని కార్నాల్, ఫరీదాబాద్ స్థానాల్లో ఓటింగ్ సందర్భంగా ఈవీఎంలు చెడిపోయాయని ఫిర్యాదులైతే అందాయి. కాగా తమిళనాడులోని వెల్లూరు, విరుదునగర్ స్థానాల్లో కూడా ఓటింగ్ సందర్భంగా ఫిర్యాదులు వచ్చాయి. ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లలో ఒక్కో సీట్లో ఈవీఎం ట్యాంపరింగ్ జరిగిందనే ఆరోపణలు వచ్చాయి. మొత్తం 8 స్థానాల్లో బీజేపీ 3, కాంగ్రెస్ 2 స్థానాల్లో విజయం సాధించాయి. మిగిలిన 3 స్థానాల్లో ఇతర పార్టీల అభ్యర్థులు విజయం సాధించారు. ఇక హర్యానాలోని కార్నల్ నుంచి గెలిచిన మాజీ సీఎం, బీజేపీ నేత మనోహర్ లాల్ ఖట్టర్ పార్లమెంటు చేరుకున్నారు. ఎన్డీఏ ప్రభుత్వంలో కేంద్ర ఇంధన శాఖ మంత్రిగా పనిచేశారు. కాగా షరీఫాబాద్ నుంచి జరిగిన ఎన్నికల్లో కేంద్ర సహాయక మంత్రి కృష్ణపాల్ గుర్జర్ విజయం సాధించారు. వెల్లూరు నుంచి డీఎంకే అభ్యర్థి కతీర్ ఆనంద్ విజయం సాధించారు. ఈవీఎంలపై విచారణ జరిపించాలని బీజేపీ అభ్యర్థి ఏసీ షణ్ముగం డిమాండ్ చేశారు. ఇక విరుదునగర్ స్థానం నుంచి డీఎంకే అభ్యర్థి విజయ్ ప్రభాకరన్ వీపై కాంగ్రెస్ అభ్యర్థి మణికం ఠాగూర్ బి విజయం సాధించారు. ఇక్కడి 14 పోలింగ్ కేంద్రాల్లో ఈవీఎంలను పరీక్షించనున్నారు. 2024 లోక్సభ ఎన్నికల్లో ఈవీఎంలు చెడిపోయాయని ఫిర్యాదు చేస్తూ 8 దరఖాస్తులు అయితే వచ్చాయని ఎన్నికల సంఘం తెలిపింది. వీటిలో ఈవీఎం మెమరీ, మైక్రో కంట్రోలర్ను తనిఖీ చేయాలని ఆయా పార్టీలకు చెందిన నాయకులు డిమాండ్ చేశారు. ఈ 8 స్థానాల్లోని 92 పోలింగ్ స్టేషన్లలో ఈవీఎంలను కమిషన్ తనిఖీ చేయనుంది.